టాలీవుడ్ లెక్కల మాస్టారు, జీనియస్ డైరెక్టర్ సుకుమార్ కు అల్లు అర్జున్ డెడ్ లైన్ పెట్టారా? సినిమా షూటింగ్, రిలీజ్ విషయంలో బన్నీ కోపంగా ఉన్నారా? ఈ విషయంలో నిజమెంత? అల్లు అర్జున్ ఫ్యాన్స్ తో పాటు పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సినిమా Pushpa 2. Allu Arjun పుష్ప తర్వాత పుష్ప 2పై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ మధ్యలో బన్నీ గెటప్ కు సంబంధించిన అప్డేట్స్ రావడంతో ఈ సినిమాపై అంచనాలు అందుకోలేని రేంజ్లోకి వెళ్ళాయి. ఇక ఈ సినిమాను 3 ఏళ్ల నుంచి చెక్కుతున్నాడు లెక్కల మాస్టారు సుకుమార్. తీసిన సీన్ తీస్తూ రీషూట్ చేస్తూ విసిగెత్తిస్తున్నాడట. ఈ మూవీని ఎలాగైనా భారీ సినిమాగా తీర్చిదిద్దాలని ప్లాన్ చేశారు. 1000 కోట్లు కలెక్షన్స్ దాటించాలి, వీలైతే ఆస్కార్ రేంజ్కు తీసుకెళ్లాలని బన్నీ సుక్కు ప్లాన్. అందుకే చాలా జాగ్రత్తగా షూటింగ్ ప్లాన్ చేశారు. అయితే 3 ఏళ్ల నుంచి షూటింగ్ చేస్తున్నా ఇంకా 20 రోజులకు పైగా షూటింగ్ పెండింగ్లో ఉందట. ఎప్పుడో ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమాను డిసెంబర్ 6కు పోస్ట్ పోన్ చేశారు. కానీ అప్పటికి కూడా సినిమా కంప్లీట్ అవుతుందా లేదా అని డౌట్. సుకుమార్ పనికి విసిగిపోయిన బన్నీ తట్టుకోలేక అలిగి ఫారెన్ వెళ్లినట్లు సమాచారం. దాంతో నిర్మాతలు ఆయన్ను బతిమలాడి మళ్లీ తీసుకొచ్చారట. అయితే అల్లు అర్జున్ ఈసారి మాత్రం ఓ కండిషన్ మీద షూటింగ్కి వస్తాను అన్నాడట. సుకుమార్ ఈ సినిమాను అక్టోబర్ నెలాఖరులోపు పూర్తి చేయాలని డెడ్ లైన్ పెట్టాడట. అలా అయితేనే డిసెంబర్లో రిలీజ్కు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఇక్కడ Pushpa 2 టీంకు మరో సమస్య వచ్చి పడింది. అదేంటంటే ఈ సినిమా సెకండ్ పార్ట్లో మెయిన్ విలన్ Fahadh Faasil మలయాళ నటుడు. ఆయన అక్కడ ఫుల్ బిజీగా ఉన్నారు. ఆయన డేట్స్ దొరకడం చాలా కష్టం. ఇప్పుడు ఈ సినిమాకు మేజర్ షూటింగ్ ఆయన సీన్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇప్పట్లో ఫాహద్ డేట్స్ దొరికే అవకాశం కనిపించడం లేదు. ఉన్నప్పుడు చేసుకోలేకపోయాడట సుక్కు. దాంతో Pushpa 2 టీం పెద్ద చిక్కుల్లో పడినట్టు తెలుస్తోంది. ఇక నిర్మాతలు ఎలాగైనా ఫాహద్ డేట్స్ ను సంపాదించాలని పట్టుదలతో ఉన్నారు. అక్టోబర్లో ఫాహద్ షూటింగ్ కు రాకపోతే డిసెంబర్లో Pushpa 2 రిలీజ్ డౌట్ అనే చెప్పాలి. బాహుబలి తర్వాత బాహుబలి 2 కోసం జనాలు ఎలా ఎదురు చూశారో ఇప్పుడు పుష్ప తర్వాత Pushpa 2 కోసం అంతలా ఎదురు చూస్తున్నారు. మరి ఈ డిసెంబర్ అయినా Pushpa 2 రిలీజ్ అవుతుందా లేదా అనేది చూడాలి. మరి ఫ్యాన్స్ మాత్రం బన్నీ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇటు సుకుమార్ వదిలేస్తే బన్నీని పట్టుకోవడానికి అట్లీ, సందీప్ రెడ్డి వంగ కూడా రెడీగా ఉన్నారు. ఏమవుతుందో చూడాలి. ఈ సినిమాను సుకుమార్ త్వరగా కంప్లీట్ చేస్తే అల్లు అర్జున్ నెక్స్ట్ సినిమాలను లైనప్ చేసుకోవాలని చూస్తున్నాడు. వాటి కోసం మళ్ళీ గెటప్లు చేంజ్ చేయాల్సిన అవసరం కూడా రావచ్చని తెలుస్తోంది.